First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం. విష్ణు పురాణం తరువాయి భాగంలోకి వచ్చాం. ఈ భాగాలలో విశేషంగా గురువు అధ్యయనం, గురువు దగ్గరికి ఎట్లా వెళ్ళాలి, గురువుని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, గురువుగారికి ఏ ఏ లక్షణాలు ఉండాలి, జితేంద్రియుడిగా ఉండాలి, ఇలా చాలా విషయాలు చెప్పారండి. ఇక్కడంతా ఆశ్రమ ధర్మాలు అంటే వర్ణాశ్రమ ధర్మాలు ముందు వర్ణాలు చెప్పారు. అంటే ఏ జాతి వాళ్ళు ఎలా ప్రవర్తించాలి అనేది ముందు భాగంలో చెప్పి, ఈ భాగంలో మాత్రం ఆశ్రమ ధర్మాలు అంటే మనం గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు ముందు బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఎట్లా ప్రవర్తించాలి, గృహస్థుగా ఉన్నప్పుడు ఎట్లా ప్రవర్తించాలి, వానప్రస్థం తీసుకుంటే ఎట్లాగా, ఒకవేళ మనం సన్యాసాశ్రమం స్వీకరిస్తే సన్యాసి ఎలా ఉండాలి అనేది చాలా బహువిధమైన విషయాల్ని చర్చ చేశారండి. ఇంత చర్చ మనకి ఈ కాలానికి అవసరం లేదని అనిపించింది నాకు. కానీ ప్రత్యేకంగానట ఇది చూడండి, సంప్రదాయానుసారం ఉపన ఉపనయనం అయిన తర్వాత అంటే బ్రాహ్మణ విద్యార్థులు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య విద్యార్థులు ఉపనయనం జరిగిన తర్వాత ఒక గురువు దగ్గరికి వెళ్ళి కొంతకాలం చదువుకోవాలి. ఆ తర్వాత నాలుగవ జాతి వాళ్ళు, చతుర్థ వర్ణం వాళ్ళు మాత్రం తండ్రులు లేదా తాతల దగ్గర విద్యను అభ్యసించాలి. మేనమామలు మాతామహుల ఇళ్లల్లో కూడా విద్యను అభ్యసించవచ్చు అని విష్ణు పురాణం చెప్తోంది మనకి. దీనికి గురువుడు గురువు జితేంద్రియుడిగా ఉండాలి, ఆయనకి గోత్రనామాలు చెప్పి పాదాభివందనం చేయాలి. గురువు దగ్గర ఉన్నప్పుడు మనకి ఇప్పుడు ఎలా అయింది, అంతా కాలేజీలు వ్యవహారాలు కదండి. కాలేజీల్లో కూడా మనం హాస్టల్స్కి పంపించేటప్పుడు చెప్తాం పిల్లలకి, ఇలా ఇలా ఉండాలి, అలా ఉండాలి, బట్టలు జాడి చారేసుకో, జాగ్రత్తగా పెట్టుకో, నీ వస్తువులు జాగ్రత్తగా పెట్టు, తిండి పదార్థాలు ఇస్తే జాగ్రత్తగా ఉండు, ఎవరితో కొట్లాడిపోక, ఇలా చెప్పుకోవాల్సే వస్తుంది. పాతకాలపు విద్య విధానం చూడండి. స్నానం, సంధ్య, జపం మానకుండా ప్రాతః సమయాల్లో సంధికార్యం చేస్తూ వేదం నేర్చుకోవాలి. గురువు ఇష్టానుసారం ప్రవర్తించు, గురువుగారు ఏది చెప్తే అది వినాలి. తర్వాత ఫలం, పుష్పాలు, ఫలాలు, పుష్పాలు, పత్రాలు, జలము, సమిధలు, దింప దుంపలు లాంటివి గురువు ఏం చెయ్యమంటే ఆ పని చేసి పెట్టాలి తప్పకుండా. ఎంత వంశం గొప్ప వంశంలో పుట్టాను, ధనవంతుణ్ణి, ధనవంతుల కుమారుణ్ణి అలాంటి భేదభావం చూపించకుండా సహ విద్యార్థులతోటి సమానమైన ప్రవర్తన ఉండాలి. హెచ్చుతగ్గు ప్రవర్తనలు ఉండకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. గురుదక్షిణని యథాశక్తి సమర్పించి ఆయన అనుజ్ఞను పొంది తర్వాత గృహస్థు అవ్వాలి. ఈ బ్రహ్మచర్యాశ్రమంలో ఉండగా విద్యార్థి దశని ఎంత సజావుగా చేయాలో ఈ విష్ణు పురాణం చాలా స్పష్టంగా వివరంగా చెప్తుంది. ఇది చూడండి ఎంత ఎంత బాగా చెప్పారంటే, ఒకవేళ ధర్మ మార్గాన పెద్దవాళ్ళు అయ్యాకనమాట ధనం ఆర్జిస్తూ ఆర్జిస్తూ శక్త్యానుసారంగా గృహస్థ ధర్మాలు పాటిస్తూ గుణవంతులైన కొడుకులకు తండ్రి అయి పితృ రుణాన్ని, యజ్ఞాలు చేసే దేవరుణాన్ని, అధ్యయనం చేత ఋషి రుణాన్ని, బలిదానముల చేత భూత రుణాన్ని తీర్చుకుంటూ సర్వులని ఆదరిస్తూ ప్రశాంత చిత్తుడై ప్రవర్తించాలి. వేదవ్యాసుల తండ్రి అయినటువంటి పరాశర మహర్షి తన శిష్యుడైన మైత్రేయుడికి సాధారణంగా ఒక మానవుడు ఏ ధర్మంలో పుడితే ఆ ధర్మానుచరణ ఎలా చేయాలో ఈ విష్ణు పురాణంలో వివరంగా చెప్తారండి. విష్ణు పురాణం అన్ని పురాణాలకి మొదటిదని, దీని నుంచే అన్నీ పుట్టాయని చెప్తారు. కొన్ని కథలు ఇందులో బ్రీఫ్గా కనపడతాయి మనకి. వీటిని ఎలాబరేట్గా వివరంగా చెప్పబడినవి తర్వాత పురాణాల్లో కనిపిస్తుంది.
సన్యాసులు, బ్రహ్మచారులు, వేద విద్యార్థులు, తీర్థయాత్రలు చేసేవారు, పరదేశీయులు, గతిలేక ఆకలితో అలమటించేవారు, బాటసార్లు ఒకవేళ తమ ఇంటికి వస్తే సవినయంగా వాళ్ళకి ఎదురేగి లోపలికి తీసుకొచ్చి యథాశక్తి అన్నపానీయాదులతో ఆదరించాలి. గృహుడి గృహస్థుడికి సత్కారమే బహుపుణ్య ఫలప్రదం, దాన్ని మించిన పుణ్యకార్యం లేదట. నువ్వేం పెద్దగా గుడి గోపురాలు తీర్థయాత్ర చేయలేకపోయినా మన ఇంటికి వాకిటోకి వచ్చిన వాడికి బాబు మంచినీళ్ళు తాగుతావా, ఎండను పడొచ్చావు మంచినీళ్ళు తాగు, ఏదైనా తిను, ఏదైనా తాగు, ఇట్లా నీడని కూర్చో, కాసేపు నడుము వాల్చి వెళ్దు కానీ ఇదిగో ఇది ఆ మధ్యలో తిను ఎక్కడైనా అని ఇవ్వగలిగితే దానంత పుణ్యకార్యం ఇంకొకటి లేదట, పురాణోక్తంగా చెప్తోంది. అతిథి ఎవరైనా వచ్చే సమయానికి మన ఇంటికి వచ్చారనుకోండి, మన ఇంట్లో ఉన్న వాటితోటే ఏమైనా చేసి పెట్టాలి కానీ పక్కింటికి అప్పు వెళ్ళకూడదట. తర్వాత ఒకవేళ గనక గృహస్థు ఇంట్లో నుంచి అతిథి ఏ సత్కారము పొందకుండా, అంటే కనీసం మంచినీళ్ళు అడగటం లాంటిది కూడా చేయకుండా పంపించేస్తే దాంతో ఎంత పాపం వస్తుందో. ఇట్లా గృహస్థ ధర్మాలన్నిటి సక్రమంగా పాటించి జీవిత దైహిక జీవితం అంటే మనం హాయిగా సుఖంగా తినటము, సరిపడా తింటూ ఉండటము, ఇతరులని ఆదరించటము, మనం ఏం చేయాలో ఆ క్రియలు చేస్తూ మరణించిన వాడు హాయిగా స్వర్గాన్ని పొందుతాడట. గుణవంతులైన పుత్రులు ఒకవేళ సంతానం ఉంటే వాళ్ళకి విద్యాబుద్ధులు, వాళ్ళకి రెక్కలు వచ్చేదాకా వాడిని పోషించి వాడికి ఏదైనా నేర్పించి చేయాలట తప్పకుండా. గృహస్థ ధర్మాలు వాళ్ళకి బోధించి వీళ్ళు గృహస్థుతో సహా భార్యతో సహా గృహస్థు వనవాసం అవ్వాలి. ఆ కాలంలో ఈ వానప్రస్థాశ్రమం అనేది ఉండేదండి. వానప్రస్థం అంటే అదే వనవాసిగా ఈ ఇల్లు వాకిలి, ఈ పాలు తోడు పెట్టుకోవటం, కుక్కలు పెంచడం, మనవరాళ్ళని ఎత్తుకోవటం, బంగారాలు వెండి చేర్చటము, ఈ వ్యవహారాలు ఏం లేవు. ఏదుందో ఆ ఇల్లు వాకిలి ఆ పిల్లలకు అప్పచెప్పడం, బయటికి వెళ్ళిపోవటం. అప్పుడు మూడు సంధ్యల్లోనూ హాయిగా పళ్ళు కాయలు తింటూ నేల మీదే నిద్రిస్తూ దైవ పూజ, దేవ ఋషి పితృతర్పణాలు సక్రమంగా చేస్తూ ఉండటాన్ని వానప్రస్థం అంటారు. కొంతకాలానికి క్రమంగా అక్కడే వాళ్ళు వెళ్ళిపోవటం తపశ్చర్యతోటే ఆ కాలంలో, అంటే ఇది కృతయుగం నాటి సంగతి కదా, అప్పుడు ఇట్లాగే చేసేవారు. ఇక సన్యాసులైతే పుత్ర కళత్రమిత్రాది సంబంధము, భూమి పుట్ర తోట తోట దొడ్డి ఇల్లు వాకిలి అనే స్మరణ, నాది అనే భావం లేక మత్సరాదులకి ఇచ్చు మనసును చోటివ్వక, ఎవరితోనూ వాచ మాటలతోటి కూడా సంబంధం ఉంచుకోక, ఆకలి దప్పులకి లొంగకుండా ఉండటమే సన్యాసికి ప్రధాన ధర్మం అట. అందరితోటి మాట్లాడాలి, కోపావేశాలకి వాటికి లోనవ్వకూడదు, ప్రధానంగా ఉండాలని చెప్తారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకాల ఇవి పెట్టారండి. ప్రతి వాళ్ళు ఈ రకమైన కులాచారాన్ని పద్ధతిని పాటించాలి. ఇవి మన దగ్గరికి ఎట్లా వస్తాయి అంటే మామూలుగా సంసారాల్లో మన తాత ఎట్లా ఉన్నాడో తండ్రి ఎట్లా, తండ్రి ఎట్లా ఉన్నాడో మనం అట్లా, మనం ఎట్లా ఉన్నామో మన పిల్లలు అలాగే ఇంచుమించుగా ఉంటారు. విధానాలు ఏవో చిన్న చిన్నవి కాలానుగుణంగా మారినా ఇప్పుడు మనకి కాలానుగుణం ఏంటంటే తాతలు ఉన్నట్టు తండ్రులు లేరు, తండ్రులు ఉన్నట్టు కొడుకులు ఉండట్లేదు. ఇక మనవల సంగతి అడగనే అక్కర్లేదు. ఒక్కోసారి మనవలే లేని పరిస్థితులు కూడా ఈ రోజున దాపురిచ్చాయి. కానీ పాతకాలంలో అట్లా ఉండేది కాదు.
తాత తండ్రుల విధానాన్ని తప్పనిసరిగా పాటించే కాలం ఉండేది ఆ రోజుల్లో. అయితే వీళ్ళు చెప్తున్నారు ఏ విషయమైనా ఏ ప్రతి వాళ్ళకి అన్నమాట ఇది. ఏ సమయమైనా ఎక్కువగా మాట్లాడకూడదు, కోపతాపాలకి లోపమోహాలకి గురి గురి కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళలాడకూడదు, అబద్ధాలు ఆడద్దు, ఎదుటివారికి వినడానికి కష్టమైనా సరే నిజాన్నే చెప్పాలట. ఇది అందరికీ నేడు అన్ని జాతుల వాళ్ళకి. దూషణ భాషలు ఆడకూడదు, పగలు ఎన్నుకోరాదు, అంటే పగలు ఎన్ను ప్రత్యేకంగా పగ పెంచుకోవటం అలాంటివి చేయకూడదు. ఒంటెని వాహనంగా ఉంచుకునే వాళ్ళు కాదట ఆ రోజుల్లో, వాహనంగా ఉండ. మరి ఇప్పుడు ఈ రాజస్థాన్ ఆ వైపు వాళ్ళు అలాగే కదా ఉంచుకుంటారు. మన వాళ్ళకి ఏం చెప్తాం, ఏటి దగ్గర గట్టు ఏటి దగ్గర గట్టు దగ్గర ఉన్నటువంటి చెట్టు కింద పడుకోకూడదు. ఒక్కొక్కసారి పైనుంచి వా వాగేదైనా వస్తే గట్టు లాగేస్తుంది అనమాట, అందుకని పడుకోకూడదు అనేవాళ్ళు. కులాచారం విడిచి ప్రవర్తించే వాళ్ళతోటి, దొంగతోటి, వెర్రివాడితోటి, పగవాడితోటి, పాపపు పనులు చేసేవాడితోటి, జార చోరులతోటి, అసత్య భాషణుడితోటి, విటునితోటి, అప్పుల వాడితోటి, సత్కర్మలు ఆచరింపని వాడితోటి మైత్రి చేయకూడదు. ఇలాంటి స్నేహితులతోటి ఉంచుకోకూడదు స్నేహాన్ని. ఒంటరిగా తోవలో పయనించకూడదు. ఎప్పుడైనా సరే ఒంటరి ప్రయాణం బాధాకరమేనండి, తప్పకుండా తోడుండాలి. పొంగి పొర్లుతూ ఉన్న ఏటిలో దిగి ఈదకూడదు. ఇలాంటివి కొన్ని ప్రత్యేకంగా చెప్పారు. మాట మాటికి బిగ్గరగా నవ్వడము, పళ్ళు కొరకటము, అనరాని మాటలాడడము, విచ్చలవిడిగా తుమ్మటము, అంటే తుమ్ము తుమ్ము వచ్చినప్పుడు నువ్వు మొహానికి చెయ్యి అడ్డం పెట్టుకోకుండా తుమ్మటం కానీ, ఎంతసేపు తలగోక్కోవటం, ఇవన్నీ దుష్టచేష్టలు. మంచి బాడీ లాంగ్వేజ్ బాగుండదన్నమాట, అవి చేయకూడదు అనేవాళ్ళు. పుల్లలు విరవటము, పగబట్టి పైవారితోటి మాట్లాడటము, వడివడిగా ఎంతసేపు పరిగెడుతూ ఉండటం, గోటితో గోర్లు ఇట్లా తీసుకుంటాం, అది అసలు మంచిది కాదు, చేయకూడదు అంటున్నారు. ఇక ఎన్ని రకాలోనండి ఇలాంటివి. ఎవరు లేని ఇంటి ఎందు, ఎవరు లేని చోట ఉండకూడదు. ఇప్పుడు కూడా చూడండి, ఎక్కడైనా సరే ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో ఒకటే ఇల్లుంది, ఎవరు లేరు, కప్పుకున్న ఆ ఇంట్లోకి వెళ్తే ఏ ప్రమాదమో వస్తుంది, వెళ్ళకూడదు. ఆడపిల్లల్ని ఎక్కడికైనా పిలిస్తే అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు ఇవాళ రేపు అదే పిలుస్తాడు ఎవడో రమ్మంటారు, వీళ్ళు అక్కడికి వెళ్తారు, అక్కడ ఏదో జరగకూడదు జరుగుతుంది. పొరపాటును కూడా ఒంటరిగా ఉన్న మగవారిని కలవకూడదు అని రాస్తున్నారు. ఇది విష్ణు పురాణంలోనే చెప్పబడింది చూడండి. ఎవరు లేని ఇంటి యందు ఎవరు లేని చోట ఉండకూడదు. గురువు, బ్రాహ్మణుడు, దేవ విగ్రహం ఎదురైతే తల వంచుకోవాలట, దానికి ఎదురుగా వెళ్ళకూడదు, కొంచెం పక్కగా వెళ్ళాలంటున్నారు. కొన్ని కొన్ని ప్రత్యేకమైనవి హోమ భస్మాన్ని, ముళ్ళు, మలము, తెగిపడిన కేశాలు, ఎముకలు, ఎంగిలి, స్నానానంతరం తడిచి ఉన్న నేల, వాటిని ముట్టుకోకూడదు. వాటన్నిట్లలోనూ బ్యాక్టీరియా ఉంటుందండి, అందుకని అది మంచిది కాదంటారు. జుట్టు వీరబోసుకుని రాత్రివేళ వీధి గుమ్మంలో నుంచోకూడదు. సరైన వస్త్రాలు, ఒంటి నిండా వస్త్రాలు లేకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. వియ్యము కయ్యము తనకి తగిన వారితోటి చేయాలి, ఎవరితోటి పగబెట్టుకోకూడదు. బలవంతునితోటి పగ, బలహీనుడితోటి చుట్టరికము, చాటుమాటుగా ఎవరికైనా ధనం ఇవ్వటము, కోరి కలహానికి దువ్వటము కాని పనులు. ఇవి చూడండి ఎంత విచిత్రమైనవి చెప్తారు. మంచినీళ్ళు ఇప్పుడు మనం ఇప్పుడు చేస్తున్న పని అటు ఇటు నడుస్తూ భుజించటము, తాగటము, నుంచుండి ఆచమించటము చేయకూడదు. కలికాలం అంతా ఏంటంటే నిలబడి భోజనం చేయటమే. ఎంత ఖరీదైన పెళ్లిలో అయినా బఫే ఫుడ్ తప్పదు, ఎవరు వడ్డించట్లే. ఇప్పుడు నిలబడి మన ఇళ్లల్లో కూడా మనం గబగబా బయటికి వెళ్ళాలంటే నిలబడి టిఫిన్ చేసేస్తాం. కనీసం కొన్ని పద్ధతులైనా మార్చుకోవాలండి పురాణాల ప్రకారం. మన ఇంట్లో అయినా కనీసం కూర్చుని మంచినీళ్ళు తాగటం, కూర్చుని టిఫిన్ చేయటం, కూర్చుని భోజనం చేయటం, హాస్పిటల్ వేసుకుని నేల మీద ఒక ఐదు నిమిషాలు సమయం ఇస్తే సరిపోతుంది. ఆరోగ్యం పాడవకుండా ఉంటుందట. ఎక్కడికైనా వెళ్తే ఎక్కడికైనా తప్పకుండా ఎండలో అయినా వానలో అయినా గొడుగు వాడాలట. ఎంత పురాతనమైన పద్ధతి చూడండి. రాత్రిపూట అడవిలోకి వెళ్ళేటప్పుడు తోడు లేకుండా వెళ్ళకూడదు, ఆయుధం లేకుండా అసలు వెళ్ళకూడదుట. కర్రో కత్తో ఖచ్చితంగా ఉండాలి. ఊళ్ళల్లో నుండి నాకు తెలిసి మా ఊర్లో కూడా పాలేళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు సాయంకాలం పూట బయటికి వెళ్తే కర్ర చేత పుచ్చుకుని వెళ్ళేవాళ్ళు అండి. కర్ర లేకుండా నడిచేవాళ్లే కదా. అందరి దగ్గర చేపాటి కర్రలు ఉండేవి. జ్ఞాపకం చేసుకోండి, మీ ఊళ్ళల్లో కూడా మీరు అలాంటివే చూసుంటారు. ఈ రకంగా మనం సదాచార సంపన్నులుగా సాత్విక గుణాలు కలిగిన వాళ్ళమై పరపీడ పరనింద చేయకుండా ఉంటే కనుక జీ జీవనుడు పా పావన జీవనం అవుతుంది. ఇది పవిత్రమైన జీవితం కిందే లెక్కట. ఇది జన్మాంతమందు వీళ్ళు పుణ్యలోక నివాసులు అవుతారు. అయితే అక్కడి నుంచి పితృకాండ కూడా అడిగారు, ఎట్లా పితృకార్యాలు చేయాలి, ఎవరైనా మరణిస్తే ఏం చేయాలి అని అడిగితే ఇప్పుడు దీనికి ఒక్కొక్కటి ఒక్కొక్క పద్ధతిగా చెప్తారండి. బ్రాహ్మణులకు పది దినాలు, క్షత్రియులకి పన్నెండు దినాలు, వైశ్యులకు పదిహేను దినాలు, శూద్రులకు ఒక నెల సూతకం ఉంటుంది. సూతకం ఇప్పుడు మనం ఏడాది సూతకాలు ఉన్నాయి కదా, అందరికీ కాదు, కొంత కొంతమందికి ఒక్కొక్క రకమైన సూతకం ఉంటుంది. ఆ సూతక విధిని కూడా ఎట్లా మనం భోజనం పెట్టాలి, ఎవరు ఎలా చేయాలి. శూద్రులకి అంటే నాలుగో జాతి వాళ్ళు, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు కాని వాళ్ళందరికీ ఒక నెల రోజులే సూతకం. ఆ నెల తర్వాత బట్టలు పెట్టేస్తారండి. బట్టలు పెట్టాక ఇంకా సూతకం తొలగిపోయినట్టే. ఏడాది సూతకం వాళ్ళకు ఉండక్కర్లేదట. అంటే మరి పురాణంలో చెప్పారు, ఆయా ప్రాంతాలని బట్టి వాళ్ళకు ఒక పురోహితుడు ఎవరో ఉంటారు, ప్రతి ఇంటికి ఉంటారు కదా, ప్రతి జాతికి ఒక పురోహితులు ఉండటం మనం కనపడుతూ ఉంటుంది మనకి. వాళ్ళు చెప్పిన ప్రకారం పాటిస్తే సరిపోతుంది. మనం దీనికోసమని టీవీలోనో లేకపోతే సోషల్ మీడియాలోనో విని వాటిని పాటించకూడదు. అవి ఎలా చేయాలంటే మన విధానం ఏమిటి అనేది, మన ఇళ్లలో ఆచారం ఏమిటి అనేది తెలుసుకుని దాని ప్రకారమే చేస్తేనే మంచిది. ఈ శ్రాద్ధ విధుల్లో కూడా కొన్ని తినచ్చు, కొన్ని తినకూడదు, కొన్ని పెట్టకూడదు, ఈ సమయంలో చేయకూడదు, ఇలాంటి విషయాలు కూడా చాలా ప్రత్యేకంగానే ఇందులో చెప్పారండి. అయితే ఏంటంటే దీంట్లో ఎవరైతే శ్రాద్ధ విధి నిర్వహిస్తారో వాళ్ళు నగ్నుణ్ణి చూడకూడదు అని ఒక మాట ఏం చెప్పారు.
పరాశరుల వారు. చెప్పేసరికి ఈ నగ్నుడంటే ఎవరు అని అడిగితే, చిన్నప్పుడు వేదాలు అభ్యసించి శాస్త్రాలు చదివి చక్కగా చిన్నప్పుడు దేవతార్చన అవి చేసి క్రమంగా పెద్దవాడైన తర్వాత తను చదివిన శాస్త్రాన్ని తన ఇంట్లో పాటించేటువంటి పద్ధతిని గనక ఎవడైతే నిందిస్తాడో వాణ్ణి నగ్నుడు అంటారట. నగ్నుడంటే వస్త్రాలు లేనివాడని కాదు, మన ఇంట్లో ఉంది ఆ విధానం, మన మన పద్ధతి అది, మనం అలాగే చదువుకున్నాం. మనకు ఒక ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా మనం అదే విధిని పాటిస్తూ వచ్చాం. ముప్పై ఏళ్ల తర్వాత రకరకాల సాహిత్యాలు చదివో, వేరే వాళ్ళ మాటలు విను, లేకపోతే మనమే పునరాలోచన చేసుకుని ఏదో లాజిక్కి అందట్లేదని భావించి మనం చేసిన విధిని, ఏ విధి వల్ల మన ఇంత సంవత్సరాల ఎన్ని సంవత్సరాల జీవనం నడిచిందో ఆ విధిని నిందించేవాడితోటి మాట్లాడకూడదు అని చెప్తున్నారు. పాషండు వేదాధ్యయనం చేసి కూడా వేద పద్ధతిని విడిచి దుర్వివేకంతో అన్ని మతాల్ని ఆదరిస్తూ సంచరించే పాషండుని కూడా నగ్నుడు అంటారు. అలాంటి వాళ్ళతో మాట్లాడకూడదు. దానికి ఒక కథ చెప్తున్నారు. చిన్నప్పుడట ఈయన పరాశరుల వారి చిన్నతనంలో వశిష్ఠుడు ఆ శంతననందనుడైన భీష్ముడికి చెప్పింది, మా తాత భీష్ముల వారికి చెప్పారు, అది నేను విన్నాను, ఇది చెప్తున్నాను అన్నాడు. ఏంటంటే శ్రీకాంతుడు అంటే శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అయి ఆ స్వరూపాన్ని ధరించి హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత అతని కుమారుడైన ప్రహ్లాదుడు, అంటే ఏ ప్రహ్లాదుడి వల్ల నరసింహమూర్తి ఆవిర్భవించాడో అతడు దేవతలపైకి సేనా సమేతుడై వెళ్ళి ఇంద్రాదుల్ని బాధిస్తే అప్పుడు వాళ్ళు వెళ్ళి శ్వేతద్వీపంలో చింతామణి గుహలో విష్ణునామ జపం చేసుకుంటూ కూర్చున్నారట. కూర్చుంటే అప్పుడు వాళ్ళకి శంఖచక్రధరుడైన పీతాంబరుడు ప్రత్యక్షమయ్యాడు. ఇంద్రాదులు పుండరీకాక్షుని చూసి చేతులు జోడించి పలు పరి విధాలుగా ప్రార్థించారు, నమస్కారం చేసి స్తుతి చేశారు. హిరణ్యకశిపుని కుమారుడి వల్ల మాకు ఇలాంటి ఆపద కలిగింది, సర్వేశ మమ్మల్ని రక్షించమంటే ఇప్పుడు ఈయన ఏమన్నాడు, ప్రస్తుతం దానవులు శ్రౌత స్మార్త క్రియలు అత్యాదరంతో చేస్తూ నిజధర్మవర్తనులుగా ఉన్నారు. వాళ్ళని మీరేం చేయలేరు, ధర్మాచరణ చేసినంత కాలము వాళ్ళని ఎవరు ఏమీ చేయలేరు. వాళ్ళు వేద వేదాంగ పద్ధతిని నిజకుల ధర్మాన్ని విడిచి ప్రవర్తించేటట్టుగా వారి శక్తియుక్తులు అంతరించేటట్లుగా చేసే మీకు విజయాన్ని కలిగిస్తాను, అంతవరకు ఓర్చి ఉండండి అని తనలో ఇంచి ఒక పురుషుణ్ణి సృష్టించాడు. అతని పేరు పేరట మాయామోహుడట. ఆ పురుషుణ్ణి దేవతలకు చూపించాడు. ఈ పురుషుడు అసురులని వితండవాదంతో ముగ్ధుల్ని చేసి ధర్మకర్మ విముక్తుల్ని చేస్తాడు, మీకు గెలుపు కల్పి కలిగిస్తాడు అని అదృశ్యుడయ్యాడు. ఎప్పుడైతే మన ధర్మాన్ని గురించి ఇతరులు ప్రశ్నించినప్పుడు వాళ్ళకి మనం సమాధానం చెప్పలేకపోతామో మనం మన ధర్మం నుంచి పక్కకి తొలగిపోతామండి. ఎప్పుడు ఇలాగే జరుగుతుంది. ఎవరైనా మనకి ఏమిటి నువ్వు ఈ దేవుణ్ణి నమ్ముకున్నావు, ఇతని వల్ల నీకేమొచ్చింది, నీకు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అని ఇలా ఇలాంటి వితండవాదంతో మన ధర్మం నుంచి మనల్ని పక్కకి తప్పించటం జరుగుతుంది. ఎప్పుడు కూడా అంతే. పూర్వం విష్ణుమూర్తే ఈ పని చేశాడు ఈ ఈ వ్యవహారంలో. ఎందుకంటే రాక్షసులు క్రూరులు, వాళ్ళని తప్పించటం కోసం, వాళ్ళ నుంచి దేవతల్ని రక్షించటం కోసం, ప్రపంచానికి మేలు కలిగించటం కోసం భగవంతుడు పన్నిన మాయోపాయమే ఇప్పుడు కూడా మన మీద ఇతరులు పన్నుతున్నారు. మన ధర్మం మీద ప్రశ్న వచ్చినప్పుడు సమాధానం చెప్పగలిగే స్థిరచిత్తత మనకి కావాలి అంటే సరిగ్గా ధర్మాన్ని తెలుసుకోవాలి, ధర్మాచరణ పట్ల అవగాహన కలిగి ఉండాలి. లేకపోతే దేవతలు దానవుల్లాగానే మనలోనే కొంతమంది విడిపోయి గొడవలు పడుతూ ఉంటాం. ఇంద్రాదులు ఏం చేశారట, ఆ పురుషు పురుషు పురుషుణ్ణి తమ నివాసానికి తీసుకుపోయారు. అతను ఎట్లా ఉంటాడు? ఆ విచిత్రంగా నెమలి రెక్కల విసినకర్ర పట్టుకుని బోడి తల దిగంబరుడిగా కనిపించేటట్టుగా సన్నని పల్చటి ఎరుపు రంగు కట్టబట్ట కలిగిన వాడికి బట్ట కట్టుకుని తిరుగుతూ క్రమంగా నర్మదా నదీ తీరానున్న దానవుల వద్దకు వెళ్ళాడు. వాళ్ళ చేత తగిన మన్నన పొంది కూర్చున్నాడు. కాసేపు విశ్రాంతి తీసుకున్నాక ఇంపుగా సొంపుగా ఎంత చక్కగానో కబుర్లు చెప్తూ అడిగాడట, మీరు ఇహలోక సుఖాలా పరలోక సుఖాలా కోరి ఈ తపస్సు చేస్తున్నారు దేనికోసం అంటే, అప్పుడు వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు చాలా ముద్దుగా చక్కగా అడిగారట, మాకు ఐహిక వాంఛ ఏం లేదండి, పారలౌకిక సుఖం కలిగే పద్ధతి ఏమిటో చెప్పండి అని అడిగేసరికి ఆ మనిషి, ఆ మానవుడు మాయామోహుడు ఇట్లా చెప్పాట, మీకు నా మాటల మీద నమ్మకం ఉంటే చెప్తాను వినండి, బతికినన్నాళ్ళు ఇక్కడ సుఖంగా ఉండటమే కావాలి, చచ్చిపోయిన తర్వాత ముక్తి అంటే ఆ ముక్తి ఎక్కడుంది, అది ఎక్కడుంది మనకు తెలియదు కదా. ఎంత తపస్సు చేసినా ఎంత చదివినా ఎక్కడో దైవం ఉందనుకోవటం భ్రాంతి. వేదశాస్త్రాలు కళ్ళలు, యజ్ఞం చేస్తే గోవధ చేసినట్టే ఆ పాపం తప్పదు. ముక్తి మార్గం తెలియాలంటే నేను చెప్తాను వినండి, ఈ అధమాధములైన వైదిక క్రియలు విడవండి అని ఎన్నో విధాలుగా చెప్పాడు. అతను చెప్పినటువంటి ఆ వెటకారపు ధోరణి, ఆ కేరింతలు, ఆ మాట తీరులకి వీళ్ళు లొంగిపోయారు. లొంగి ఏం చేశారట, మాయామోహునికి మొక్కి వేద మార్గాన్ని విడిచి దురాచారులై చార్వాక బౌద్ధ మతాలు స్వీకరించి పాషండవర్తనులయ్యారు. యజ్ఞాదుల్ని నిందిస్తూ వైదిక క్రియలకి స్వస్తి చెప్పారు. అలా ఉండగా ఒకనాడు ఆ మాయాపురుషుడు యజ్ఞం చేస్తున్న ఒక సోమయాజి వద్దకు తన దానవ శిష్యులతో వెళ్ళి అడిగాడట, నువ్వు దా జీవహింస చేస్తే పాపం అని వేదాలు చెప్తుంటే నువ్వు దయమాని జీవహింస చేస్తున్నావు, అహింస పరమోధర్మ అంటే అహింస పరమధర్మం కదా, ఆ మాటను స్మరించి ఇలాంటి చెడు పనులు విడిచి ఈ పనులు మానేసి ఈ హోమంలో ఎంతో కొంత పశుధ వధ జరుగుతుంది, అది పాపం అని చెప్తున్నాడు. దానివల్ల నీకు చాలా పాపం వస్తుంది. అహింస ఎట్లా ఉంది అక్కడ? యజ్ఞంలో హింస జరుగుతుంది ఎంతో కొంత, ఇప్పుడు ఈ హింస వల్ల ఎక్కువ పాపం వస్తుందని అతనిని ఎన్నో రకాల మాటలు చెప్పి అందులోంచి తీసుకొచ్చేసాడు బయటికి. ఇట్లా వేదాలు యజ్ఞాలు విడిచి పైతృక క్రియల్ని మరిచి నాస్తికుడైన వాడినే నగ్నుడంటారు. ఈ విధంగా దేవ దానవులు నాస్తికులైపోయి ఆ దైత్య దానవులు నాశనం అయిపోయారు. వీళ్ళు ఏం చేశారు, దేవతలు మాత్రం వైదిక మార్గ ధర్మాన ప్రవర్తిస్తూ దేవసత్వాలు కలిగిన వాళ్ళే అనాయాసంగా అసురులను వధించి మునపట్లాగా యజ్ఞభాగాలు పొందుతూ సుఖంగా ఉన్నారు. ఇది కరెక్టా, ఇది న్యాయమేనా అంటే, ఇప్పుడు న్యాయము అన్యాయము భగవంతుని మించి మనకు తెలియదండి. ఆయా కాలాలను బట్టి ఏది న్యాయము ఏది అన్యాయము అనేది నిర్ధారింపబడేది. మనం ఇప్పుడున్న కాలం వేరు, మనం చదివి తెలుసుకుంటున్న ఈ విష్ణు పురాణం నాటి కాలం వేరు. కాలానుగుణంగా ధర్మం చిన్న చిన్న రూపాలు మార్చుకుంటూ ఉంటుంది. అయితే ఇలాంటి వాళ్ళతోటి మాట్లాడద్దు, స్నేహం చేయొద్దు అని స్పష్టంగా చెప్తూ, ఇలాంటి వాళ్ళతో స్నేహం చేస్తే ఎలాంటి సమస్యలు వస్తాయో వేరే కథలో తెలియజేస్తున్నారండి. ఆ కథని రేపు ఉదయం విందాం. అంతవరకు సెలవు, నమస్కారం.